నమస్తే అవధాని. రాష్ట్రంలో యూరియా కొరత ఉందా లేదా? కొరత లేదు అని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న కామారెడ్డి జిల్లాలో తన పర్యటనలో చెప్పుకొచ్చాడు. కొరత కాదు ఇది, డిస్ట్రిబ్యూషన్లో ప్రాబ్లము, సరిగ్గా డిస్ట్రిబ్యూట్ కావట్లేదు ఒకటి, రైతులు ఎక్కువసేపు నించోవలసి వస్తుంది కనుక వాళ్ళు ఇంపేషెంట్ అవుతున్నారు, సహనం కోల్పోతున్నారు, సహజంగానే ఇది అవుతుంది. ఇది రెండోది. మూడోది, రైతులు ఎక్కువసేపు వేచి ఉండడంతో వచ్చిన అసహనాన్ని కొంతమంది క్యాష్ చేసుకుని వాళ్ళు రెచ్చగొడుతున్నారు అనేది ఆయన చెప్తున్న మూడో కారణం. కానీ నిన్న మొన్నటి వరకు మంత్రులందరూ ఆర్ పీసీసీ అధ్యక్షులు కానీ, పీసీసీ బాధ్యులు కానీ, లో లోక్సభ మెంబర్స్ కానీ వీళ్ళంతా చెప్తూ వచ్చింది ఏమిటి, మనకి యూరియా కొరత విపరీతంగా ఉంది, రాష్ట్రానికి కేంద్రం అవసరమైనంత యూరియా సప్లై చేయట్లేదు అని వాళ్ళు చెప్తున్నారు. అది వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన మాట, ఇది నిన్న చీఫ్ మినిస్టర్ దగ్గర నుంచి వచ్చిన మాట. రెండిటికి కాంట్రడిక్షన్ చాలా ఉంది. యూరియా కొరత ఉందా లేదా అంటే లేదు అని సీఎం అంటున్నాడు, ఉంది అని వాళ్ళు చెప్తున్నారు. ఇది అంటే ఒక అధికార పార్టీలో ప్రధాన బాధ్యుడిగా ఉన్న ముఖ్యమంత్రి చెప్పే మాట ఒకటైతే మిగిలిన వాళ్ళు చెప్తున్న మాట ఇంకొకటి. రైట్. రెండోది, ఓకే, సెంటర్ నుంచి యూరియా సరైన క్వాంటిటీలో రాలేదు, అది ఇబ్బందిగా ఉంది అనేది ఈవెన్ బీజేపీ వాళ్ళు కూడా కొంతమేరకు దాన్ని అంగీకరించారు. వాళ్ళు ఏం చెప్పారు, చైనా నుంచి రావాల్సిన కొన్ని దిగుమతులు రాలేదు, so almost fifty thousand tons something ఇది రాలేదు, ఆ కారణంగా మనకి యూరియా ఇబ్బంది ఉంది అని చెప్పారు. అంతకుముందు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆయన మాట్లాడితే ఏమన్నాడు, యూరియా కొరత కేవలం తెలంగాణలోనే కాదు, అక్రాస్ the nation ఉంది, దేశంలో చాలా చోట్ల యూరియా ఇబ్బందులు ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ సరిగ్గా సప్లై చేయట్లేదు అని ఆయన చెప్పాడు. అంటే ఒకళ్ళకొకళ్ళు ఒక్కొక్కళ్ళకొకళ్ళు కాంట్రడిక్టరీగా మాట్లాడుతున్నారు. That is one. Second thing, నిన్న ముఖ్యమంత్రి చెప్పిన ఇంకొక మంచి మాట ఏమిటంటే, ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఎట్లా ఉపయోగించుకోవట్లేదు అని చెప్పుకొచ్చాడు. రైతు వేదికలు ప్రతి చోట ఉన్నాయి కదా, రైతు వేదికల నుంచి దీన్ని ఎందుకు సప్లై చేయట్లేదు అని ఆయన question. It's a genuine question. రైతు వేదికలు భారత రాష్ట్ర సమితి కట్టిపెట్టింది, సరే వాటి పర్పస్ ఏమిటి, వాటిని ఎందుకు కట్టారు, వాటిలో జరిగినది ఏమిటి, ఇవన్నీ తర్వాత. But there is a there is an infrastructure. ఒక స్థలం ఉంది కదా, అక్కడ ఒక స్ట్రక్చర్ ఉంది కదా, ఆ స్ట్రక్చర్లో you can stock urea and supply to the local farmers. అదెంత ఈజీ పని. ఈ అంటే ప్రతి విషయము ఎవరో ఒకరు సీరియస్.